టీ ట్వంటీ సిరీస్ను సొంతం చేసుకోవాలంటే మిగిలిన మూడు మ్యాచ్ల్లోనూ భారత్ నెగ్గాల్సి ఉంది. ఈ క్రమంలో మూడో టీ ట్వంటీ కోసం భారత్ ఏకంగా మూడు మార్పులు చేసింది. భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య హోబర్ట్ వేదికగా మూడో టీ ట్వంటీ జరగనుంది. తొలి టీ ట్వంటీ వర్షం కారణంగా రద్దు కాగా రెండో టీ ట్వంటీలో ఆస్ట్రేలియా విజయం సాధించింది. ప్రస్తుతం ఆస్ట్రేలియా సిరీస్ లో ఆధిక్యం ఉంది. టీ ట్వంటీ సిరీస్ ను సొంతం చేసుకోవాలంటే మిగిలిన మూడు మ్యాచ్ల్లోనూ భారత్ నెగ్గాల్సి ఉంది. ఈ క్రమంలో మూడో టీ ట్వంటీ కోసం భారత్ ఏకంగా మూడు మార్పులు చేసింది. రెండో టీ ట్వంటీలో ఓటమి తర్వాత భారత్ పై అనేక విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా Gautam Gambhir పై ఇక మూడో మ్యాచ్ లో ఒక మార్పు ఉంటుందని అంతా అనుకుంటున్నారు. కుల్దీప్ యాదవ్ స్థానంలో అర్షదీప్ సింగ్ తుది జట్టులోకి వస్తాడని అంతా అనుకుంటున్నారు. అయితే భారత్ మాత్రం ఏకంగా మూడు మార్పులు చేసింది. హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్, సంజు శాంసన్లను పక్కన పెట్టింది. వారి స్థానాల్లో జితేష్ శర్మ, అర్షదీప్ సింగ్, వాషింగ్టన్ సుందర్లను తుది జట్టులోకి తీసుకుంది. సంజు శాంసన్ ను పక్కన పెట్టడంతో టీమిండియా అభిమానులు ఆగ్రహానికి గురవుతున్నారు. గంభీర్ కోచ్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత సంజును ఓపెనర్ గా ప్రమోట్ చేశాడు. సెంచరీలతో కందం తొక్కాడు. అయితే ఆసియా కప్ కు ముందు గిల్ ను టీ ట్వంటీలకు ఎంపిక చేసి అతడినే ఓపెనర్ గా చేశాడు. దాంతో సంజు ఐదవ నెంబర్ కు మారాడు.
Asia cup twenty twenty ఫైవ్లో
గిల్ కంటే కూడా Sanju Samson ఎక్కువ పరుగులు చేశాడు. అయితే రెండో టీ ట్వంటీలో అతడిని మూడో నెంబర్లో బ్యాటింగ్ కు పంపగా త్వరగా అవుట్ అయ్యాడు. దాంతో అతడిని మూడో టీ ట్వంటీ నుంచి తప్పించారు. ఒక్క మ్యాచ్ లో విఫలం కావడంతో సంజును తప్పించారు సరే, మరి వరుస విఫలం అవుతున్న గిల్ ను ఎందుకు కొనసాగిస్తున్నారంటూ అభిమానులు టీమిండియా మేనేజ్మెంట్ ను ప్రశ్నిస్తున్నారు. గత పన్నెండు మ్యాచ్ల్లో శుభ్మన్ గిల్ ఒక్క అర్ధ సెంచరీ కూడా చేయలేదు.
న్నారు.
కేవలం టెస్టులో మాత్రమే రాణిస్తున్నాడు. పరిమిత ఓవర్ల క్రికెట్ లో అట్టర్ ఫ్లాప్ అవుతున్నాడు. ఇక రెండో టీ ట్వంటీలో కేవలం ఐదు పరుగులు మాత్రమే చేశాడు. ఫామ్ లో లేని గిల్ ను ఆడిస్తూ ఒక్క మ్యాచ్ లో విఫలమైన సంజును పక్కన పెట్టడం ఏంటంటూ గంభీర్ ను బండబూతులు తిడుతున్నారు. శుభ్మన్ గిల్ కోసం సంజును బలి పశువులు చేశారంటూ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూస్తుంటే గంభీర్ టీమిండియాను నాశనం చేసి కానీ వెళ్లిపోయేలా కనిపించడం లేదు. ఇలానే నిర్ణయాలు ఉంటే భారత జట్టు నాశనం అవ్వడం ఖాయం. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.